శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. మన హరి శ్రీ ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు వెనుకటి రోజు జ్ఞానము గురించి, జ్ఞానము అజ్ఞానము అంటే ఏమిటి అని చెప్పుకుంటూ, జ్ఞానము అని అంటే భగవద్ దర్శనము, అదే అపరోక్షము. అపరోక్ష జ్ఞానమే జ్ఞానము. మరియు భగవంతుని తెలియజేసేటటువంటిదే జ్ఞానము. కానీ భగవంతుని తెలియజేయనటువంటి ఏ జ్ఞానమైనా అది జ్ఞానంగా పరిగణింపబడదు, అజ్ఞానంగానే పరిగణింపబడుతుంది. కేవలము లౌకికమైనటువంటి జ్ఞానంగా పరిగణింపబడుతుంది. ఔపచారికంగా మాత్రమే జ్ఞానముగా, అటువంటి జ్ఞానము కలిగిన వారిని జ్ఞానులుగా పరిగణింపబడుతుంది అని చెప్పడం జరిగింది. ఆ జ్ఞాన శబ్దాన్ని, దాని యొక్క విశేషమైన అర్థాన్ని ఈరోజు కూడా కొనసాగిస్తూ, జ్ఞాన శబ్దం యొక్క ముఖ్యార్థము మనం మొదటే చెప్పుకున్నట్లుగా భగవద్దర్శనము అంటే అపరోక్షము, అంటే భగవంతుని అపరోక్ష దర్శనము, అంటే పరోక్షంగా మనకు కనబడకుండా మన హృదయ కమలమునందు బింబరూపి అయి ఉన్నటువంటి భగవంతుణ్ణి అపరోక్షంగా అంటే ప్రత్యక్షంగా చూడటము, ఇది జ్ఞానము, అపరోక్ష జ్ఞానము. ఈ జ్ఞానము కొరకు ఎవరైతే ప్రయత్నిస్తారో, అంటే అపరోక్ష జ్ఞానము అంటే పరోక్షంగా తమ హృదయ కమలమునందున్నటువంటి బింబరూపి భగవంతుణ్ణి దర్శించడానికి ఎవరెవరు ప్రయత్నిస్తారో, ప్రయత్నించినటువంటి వారందరికీ కూడా ఈ అపరోక్ష జ్ఞానము అనేటటువంటిది లభించదు, దొరకదు. అయితే ప్రాతఃసంకల్ప గద్యమునందు రాఘవేంద్ర స్వాముల వారు అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక అంటే జ్ఞానయోగ్యులు ఎవరైతే ఈ అపరోక్ష జ్ఞానాన్ని పొందడానికి యోగ్యులై ఉంటారో అటువంటి జీవ సమూహానికి మాత్రమే ఈ అపరోక్ష జ్ఞానము లభిస్తుంది. ఆ అపరోక్ష జ్ఞానానికి యోగ్యులు కానటువంటి, అంటే అయోగ్యులైనటువంటి వారికి ఈ అపరోక్ష జ్ఞానము అనేటటువంటిది లభించదు. ఇక జ్ఞానయోగ్యులు, ఇక భగవత్ కృపాపాత్ర భూత.
భగవత్కృపాపాత్రభూతులు అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుని కృపకు పాత్రులైనటువంటి వారు. ఈ అపరోక్ష జ్ఞానాన్ని పొందడానికి అర్హులైన వారికి ఆ జ్ఞానము లేదు. అటువంటి జ్ఞానాన్ని పొందడానికి ఉత్సాహము చూపించేటటువంటి జ్ఞానార్థులైనటువంటి జీవులు మాత్రము, అటువంటి జీవులు మాత్రము భగవంతుని కృపాపాత్రులు. అంటే ఇంకొక మారు అర్థమయ్యే విధంగా అర్థం కావడానికి, వారు అపరోక్ష జ్ఞానానికి కొంతమంది జీవులు అర్హులైనా ఆ అపరోక్ష జ్ఞానము వారికి ఉండదు. అయితే ఆ అపరోక్ష జ్ఞానాన్ని పొందాలి అని తపన పడేటటువంటి జీవులు ఉంటారు. అటువంటి అంటే జ్ఞానార్థులు అయి ఉంటారు. అటువంటి జీవులను మాత్రము భగవంతుడు అనుగ్రహిస్తాడు. అటువంటి జీవులు భగవంతుని కృపకు పాత్రులై ఉంటారు. ఇటువంటి సుజీవుల సమూహాన్నే సల్లోకము అని పిలువబడతారు. దానినే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు భగవత్ కృపాపాత్రభూత సల్లోక అని చెబుతూ ఉన్నారు. అంటే భగవంతుని అపరోక్ష జ్ఞానానికి అర్హులైన అటువంటి జ్ఞానము లేనటువంటి, అటువంటి జ్ఞానాన్ని పొందడానికి యోగ్యులైనటువంటి జీవులు భగవంతుని కృపకు పాత్రులై ఉంటారు. అటువంటి సుజీవుల సమూహాన్నే సల్లోకము అని పిలుస్తారు. ఇక కృపాలు, ఇటువంటి జీవుల మీద అంటే ఎవరైతే భగవంతుని కృపకు పాత్రులై భగవంతుని అపరోక్ష జ్ఞానానికి అర్హులై భగవంతుని అపరోక్ష జ్ఞానము కొరకు ప్రయత్నించేటటువంటి వారి మీద దయ చూపేటటువంటి బ్రహ్మరుద్రాది దేవతలు. ఇటువంటి జీవుల మీద బ్రహ్మరుద్రాది దేవతలకు కృప చూపించటము అనేటటువంటిది వారికి స్వాభావికమైనటువంటి సహజమైనటువంటి గుణము. అటువంటి స్వాభావిక గుణము కలిగినటువంటి బ్రహ్మరుద్రాది దేవతలు ఇటువంటి సుజీవులను ఉద్ధరించటానికి, వారిని అనుగ్రహించటానికి వారు భగవంతుణ్ణి ప్రార్థిస్తారట. ఏమని? ఇటువంటి సుజీవులకు వచ్చేటటువంటి విపత్ పరంపరలను పరిహరించమని భగవంతుణ్ణి వీళ్ళు ప్రార్థిస్తారట. దానినే చెబుతూ ఉన్నారు. భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత అంటే ఇటువంటి సుజీవులను ఉద్ధరించమని వారి మీద కరుణతో బ్రహ్మరుద్రాది దేవతలు భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఇంతవరకు ఇప్పుడు మనం ఎంతవరకు చెప్పుకుంటున్నామనంటే అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత. ఈ విధంగా ఇటువంటి జీవులను ఉద్ధరించమని బ్రహ్మరుద్రాది దేవతలు వారి మీద కృపతో భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అటువంటి వారి ప్రార్థనను భగవంతుడు మన్నించి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారిని ఆజ్ఞాపిస్తారు, నీవు ఈ భూలోకమునందు అవతరించి ఇటువంటి జీవులను ఉద్ధరించమని. ఈరోజు ఇంతవరకు ఈ విషయాన్ని చెప్పుకొని ఇక ఇంకా మిగిలినటువంటి విశేషమైనటువంటి వివరణను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.